యూనియన్ ఏర్పాటు చేసిన ఈ సదస్సుకి ప్రధాన రాజకీయ పార్టీల నేతలు పలువురు హాజరు కావటం చాలా సంతోషంగా ఉంది. చాలా కాలంగా ఎరుగుతున్న సుదర్శన్ రెడ్డి గారిని మంత్రిగా చూశాను, ఇప్పుడు ఎమ్మెల్యేగా చూస్తున్నాను. అలాగే బాజిరెడ్డి గోవర్ధన్ గారు చిరకాల మిత్రులు, శాసనసభ్యులుగా రాజకీయ పార్టీల నుంచి పోటీ చేశారు, ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా కూడా గెలిచారు. ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన మిత్రులు, అలాగే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు సూర్యనారాయణ గారు, అకాడమీ ఉర్దూ అకాడమీ అధ్యక్షులు తెహర్ బిన్ అందన్ గారు, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి గంగాధర్ గారు, నా తోటి సహచరులు సిద్ధారెడ్డి గారు, ముఖ్య అతిథిగా హాజరై సందేశం ఇచ్చిన సిద్ధారెడ్డి గారు, అందరికీ నమస్కారం. టైం చాలా అయింది, మీ అందరికీ ఆకలి అవుతుంటుంది. వేదిక మీద ఉన్న పెద్దలకి సహజంగా ముందు మిత్రులందరూ మనసుల్లో ఉంది, నాయకులు కూడా ఒక దరఖాస్తుని సుదర్శన్ రెడ్డి గారికి ఇచ్చారు. మన సమస్యలన్నీ కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి పూర్తిగా తెలుసని నేను భావిస్తున్నాను. అందులో ప్రధానమైంది ఇళ్ల స్థలాలు, ఆ తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ కార్డులు, మూడవ అంశం అక్రిడిటేషన్స్. ఈ మూడు అంశాలలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయినటువంటి అంశం ఇళ్ల స్థలాలు ఇవాళ నూతన ప్రభుత్వ బాధ్యతగా పలు సందర్భాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాహాటంగా ప్రకటించారు, రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టుల ఇండ్ల సమస్య పరిష్కారానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి పలు పర్యాయాలు హైదరాబాద్లో ఇతర ప్రాంతాల్లో ప్రకటించారు. ఆ బాధ్యత కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు కూడా జిల్లాలలో అనేక ప్రాంతాలలో ఈ సమస్య గత ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోని నిలబెట్టుకోనందున జర్నలిస్టులంతా ఈ ప్రభుత్వంపై పెద్దగా ఆశ పెట్టుకున్నారన్న భావన చాలామంది శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. అందువల్ల ఈ సమస్యల పరిష్కారానికి వెంటనే చేపట్టడానికి శాసనసభ సమ ప్రమాణ స్వీకారాలు, శాసనసభ సమావేశాలు, ఆ తర్వాత మళ్ళీ పార్లమెంటు ఎన్నికలు రావటంతో దాని మీద వెంటనే చేపట్టడానికి అవకాశం లేకుండా పోయింది. జూన్ ఆరవ తేదీ ఆరవ తేదీ తర్వాత ఈ ఎన్నికల నిబంధనలు ఆంక్షలు తొలగిపోతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యల మీద ప్రభుత్వం చొరవ చూపటానికి, సమస్యల పరిష్కారానికి పూనుకుంటుందని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. అందులో భాగంగానే జిల్లా రాష్ట్ర వ్యాపితంగా దాదాపు ఇరవై రెండు వేల మంది, ఇరవై నాలుగు వేల మంది అక్రిడేటెడ్ కరెస్పాండెంట్స్ ఉన్నారు. జూన్ ముప్పై ఒక తేదీతో తిరుగుతుంటారు, మా మీద రాస్తున్నారు, మా పరువు పోతుంది, మా ప్రతిష్ట పోతుంది, ఎక్కడున్నారని ప్రశ్నిస్తే సుప్రీంకోర్టు చెప్పింది, పత్రికా స్వేచ్ఛ పౌరుల భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏలో అంతర్భాగం. Freedom of press is a integral part of freedom of expression under constitution nineteen one A అని స్పష్టం చేసిన తర్వాత ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛలో ఇది అంతర్భాగమని ప్రకటించిన తర్వాత ఇవాళ పత్రికా స్వేచ్ఛ ఎక్కడుంది అని అడిగే వారెవరు లేరు. మరి ఆ స్వేచ్ఛని పబ్లిక్ గుడ్, ప్రజా ప్రయోజనాన్ని కాంక్షించటానికి, పునరుద్ధరించటానికి విమర్శ లేకుండా, విమర్శలు ఎక్కడైనా ఉంటాయి కానీ సద్విమర్శలు ఉన్నాయి, మనం స్వీకరించాల్సిన విమర్శలు ఉన్నాయి. ఒక డాక్టర్కి జబ్బు వచ్చింది, ఎవరు డాక్టరే చేసుకోవాలిగా. డాక్టర్ జబ్బు వస్తే ఒక పేషెంట్ను చూస్తాడు, తనకే జబ్బు వస్తే తానే చూసుకోవాలి. ఆ పరిస్థితి ఇవాళ మీడియాకి, వర్కింగ్ జర్నలిస్టులకు వచ్చేసింది. మనం గనక సవరించుకోలేకపోతే, మనం గనక ప్రజా ప్రయోజనాన్ని గౌరవించకపోతే, మనం గనక రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛని, ప్రజా ప్రయోజనాన్ని వినియోగించుకోకపోతే మన వ్యవస్థకు, ప్రజాస్వామ్య వ్యవస్థకు కూడా తీరని హాని జరుగుతుందని చెప్పి మనం చేస్తున్నాం. వర్కింగ్ జర్నలిస్ట్ ఆర్గనైజేషన్స్గా మనం ఇవాళ మన బాధ్యత జరుగుతున్న పరిణామాలను ఎదిరించి తీరాల. మీడియా అమ్ముడుపోతుంది, జర్నలిస్టులు అమ్ముడుపోతున్నారు, ప్యాకేజెస్ వచ్చేసాయి, జీతాలు అవసరం లేదు, అక్రిడేషన్ ఉంటే చాలు. ఈ పరిస్థితి ఫోర్త్ పిల్లర్, నాలుగవ స్తంభంగా చెప్పుకునేటటువంటి దానికి వచ్చేస్తే రాజ్యాంగంలోని ప్రభుత్వాలు ఏర్పాటైన ప్రభుత్వాలు జోక్యం చేసుకునే ప్రమాదం ఉంది. రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను, అధికారాన్ని ప్రభుత్వాలు వినియోగించి జర్నలిస్టులను మేము అదుపు చేస్తాం, మీడియాను మేము అదుపు చేస్తామనే ఉత్సాహంతో ముందుకొస్తే పరిస్థితి ఏమవుతుందో ఆలోచించండి. అందుకని రాజ్యాంగ వ్యవస్థ మార్గదర్శకత్వంలో ఆంక్షలు అనేవి మీడియా మీద ఉండటానికి వీల్లేదు. ఉండటానికి వీల్లేదంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ, ఎవరైనా ఏమైనా మాట్లాడుకోవచ్చు. నన్ను కొట్టే హక్కు, తిట్టే హక్కు మీకెవరిచ్చారు?
భావ ప్రకటన స్వేచ్ఛ, దానికి పరిమితులు కూడా ఉన్నాయి. ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ కాకుండా ఆర్టికల్ టూ రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ప్రభుత్వం అక్కడ జోక్యం చేసుకుంటుంది. అదుపు తప్పితే ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను కూడా అదుపు చేసే అవకాశాలు ఉన్నాయి. వీటిని మనం గుర్తించకుండా, వీటిని మనం ప్రజలతో, అందుకనే చెప్తున్నారు, we are not above the people. ప్రజలకు మించి లేదు, ప్రజలకు తక్కువ లేదు. మనకి ఎవరు గౌరవిస్తున్నారు మనని? ప్రభుత్వాలు కాదు గౌరవించాల్సింది, అధికారులు కాదు, మనను గౌరవించాల్సింది ప్రజలు. గౌరవం కొంటే రాదు, బెదిరిస్తే రాదు. జర్నలిస్టు అంటే ఆటోమేటిక్గా గౌరవం వస్తుంది. ప్రజల పక్షాన పనిచేసేవాడు జర్నలిస్టు, ప్రజల ప్రయోజనాన్ని కాపేవాడు. అందుకనే పత్రికా స్వేచ్ఛ అనగానే మనం బయటికి వెళ్తాం, ఎవరి మీద దాడులు జరిగితే రక్షించాల్సింది ప్రజలే, గౌరవించాల్సింది ప్రజలే. వాస్తవాలు రాస్తే కూడా ఎవరికో వారికి ఇబ్బంది అవుతుంది. వాస్తవం, వార్త హ్యాస్ నో న్యూట్రాలిటీ. వార్తకి న్యూట్రాలిటీ ఏమంటాం? న్యూట్రాలిటీ, తటస్థం లేదు. వార్త తటస్థం కాదు. ఒక యాక్సిడెంట్ అయింది, ఒక ట్రక్కు కొట్టింది, స్కూటరిస్ట్ చనిపోయాడు, ఏం రాస్తాం మనం? వీలైతే నెంబర్ కూడా వేస్తాం, ట్రక్ నెంబరు. యజమానికి ఇబ్బందేగా, బండి ఏమన్నా ఉద్దేశపూర్వకంగా రాసావా నువ్వు? న్యూస్ హ్యాస్ అ న్యూట్రాలిటీ. వార్తకు తటస్థం లేనే లేదు. వార్తకు తటస్థం ఉందంటే ప్యాకేజెస్. వార్తకు తటస్థం అంటే ప్యాకేజెస్ అంతే. అందువల్ల న్యూస్ హ్యాస్ అ న్యూట్రాలిటీ. మనం ఇవాళ నేను ఇక్కడికి రావటానికి నిన్న రాత్రి Press Club of India Delhi నాయకత్వం నాకు ఒక లేఖ పంపించింది. ఇరవై ఎనిమిదవ తేదీ ఢిల్లీలో ఈ దేశంలో జరుగుతున్న పరిణామాల మీద పత్రికా స్వేచ్ఛకు ఆటంకం కలిగే రీతిలో చట్టాలు వస్తున్నాయి, గతంలో చట్టాలు వచ్చాయి. ఈ పరిస్థితి ఇంకా తీవ్ర పరిణామానికి దారి తీయకముందే కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా మనం ఒక డ్రాఫ్ట్ బిల్లు తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి, కొత్తగా వచ్చే కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి లేఖ పంపారు. ఇరవై ఎనిమిదవ తేదీ ఢిల్లీలో జర్నలిస్టు సంఘాలన్నీ కలిసి ప్రధానంగా ఇప్పటికే రెండు బిల్లులు పాస్ అయినాయి. ఆ బిల్లుల గురించి నేను మీ దృష్టికి తీసుకురాదలిచాను. ఒక బిల్లు రెండు వేల ఇరవై మూడులో తయారైన బిల్లు ఇంకా పాస్ కాలేదు. ఆ బిల్లు టెలివిజన్ ఛానళ్లకు సంబంధించి Broadcast Service Regulations Bill two thousand twenty three, అట్లాగే the Digital Personal Data Protection Act ఇప్పటికే ట్వంటీ త్రీ పాస్ అయి ఉంది. Press and Registration of Periodical Acts nineteen twenty three pass అయి ఉంది. Digital India bill twenty three ఇంకా పెండింగ్లో ఉంది. ఇవి పత్రికా స్వేచ్ఛని అరికట్టే క్లాజులతో నిండి ఉందని చెప్పి ఈ దేశంలో ఉన్న అందరూ ఏక ఏకకంఠంగా చెప్పడం జరుగుతున్నది. స్టేట్ వాళ్ళతో డిస్కషన్ చేయండి, ఎడిటర్లతో డిస్కషన్ చేయండి, జర్నలిస్టు సంఘాలతో డిస్కషన్ చేయండి, యాజమాన్యాలతో డిస్కషన్ చేయండి అని చెప్పి చెప్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి. ఇవి పత్రికా స్వేచ్ఛని అరికట్టే అంశాలుగా ఉన్నందున ఒక బిల్లు ఒక మూడు మాసాల నుంచి సుప్రీంకోర్టు లాయర్స్తో, జడ్జెస్తో, సిట్టింగ్ జడ్జెస్ కాదు రిటైర్ అయిన జడ్జెస్తో జరుగుతున్న పరిణామాలను వివరించి ఒక బిల్లు మనమే తయారు చేసి ప్రభుత్వానికి, రాజకీయ పార్టీల పెద్దలకి, పార్లమెంటు మెంబర్లకి ఇవ్వాలని చెప్పి తలపెట్టాం. Media Transparency and Accountability Bill two thousand twenty four.
మన బాధ్యతను గుర్తించి వ్యవహరించడం ఒక ఎత్తు, మన బాధ్యతను నిర్వర్తించకుండా అడ్డుకునే ప్రయత్నాలు ఒక ఎత్తు. గతంలో అనేక పర్యాయాలు ఇలాంటి వాటిని చూశాం, ఎదిరించాం. ప్రభుత్వాలు ఉపసంహరించుకున్న ఘటనలు మనకు తెలుసు. మనం ప్రభుత్వాన్ని ట్రాన్స్పరెన్సీ అంటున్నాం, పారదర్శక పరిపాలన కావాలా అందరూ అడుగుతున్నారు. న్యాయ వ్యవస్థలో కూడా పారదర్శకత కావాలంటున్నాం. చట్టసభలు ఎట్లాగూ పారదర్శకతే చూసి అందరి ముందు జరుగుతున్నది. ఈ పారదర్శకత ఇప్పుడు మళ్ళీ అందరూ ఏలెత్తి చూపుతున్నది మీడియా వైపు చూపుతున్నారు, మీడియా హౌసెస్ వైపు చూపుతున్నారు. మరి ప్రజాస్వామ్యంలో ప్రజల తరఫున పనిచేసేటటువంటి మీడియాకు పారదర్శకత అవసరం లేదా? ట్రాన్స్పరెన్సీ మనకు కూడా ఉండాలిగా. ఎంతమంది పనిచేస్తున్నారు, ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి, ఏ సంస్థలో ఎవరి యజమాని, యాజమాన్యాలు కూడా మేము యజమాని అని చెప్పుకోవటానికి సిద్ధంగా కాని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ సంస్థకు మేము యజమాని అని చెప్పుకోవటానికి సిద్ధం కావటంలా. అందుకనే అకౌంటబిలిటీ అనేది పదం మనం కూడా పెట్టుకున్నాం, మీడియా ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ. ఆ బిల్లు పేరే media transparency and accountability two thousand twenty four. పెద్దలకు అందజేద్దాం, చట్టసభ చట్టసభల సభ్యులకు అందజేద్దాం, ప్రభుత్వాలకు అందజేద్దాం, పాలకులకు అందజేద్దాం. ఈ స్థితి వల్లనే ఇవాళ ఇంతకుముందు నందిని సిద్ధారెడ్డి గారు చెప్పారు, సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసి రిటైర్ అయిన కొరియన్ ఒక మాట అన్నాడు, ఈ మూడు అంగాల పరిస్థితి అందరికీ తెలుసు, ఫోర్త్ పిల్లర్గా ఉన్నటువంటి మీడియా కూడా తన కర్తవ్యాన్ని నిర్వర్తించటంలో వైఫల్యం చెందింది. అందువల్ల ఫిఫ్త్ పిల్లర్ అవసరమని చెప్తున్నాడు.